ఈ పరిశ్రమ ఆధారంగా కొన్ని కొన్ని మంది బయట కూడా కొన్ని వందల మంది దానివల్ల ఉపాధి కలిగిస్తూ ఉంది. ఈ పరిశ్రమలో అనేక మంది ప్రముఖులు ఈ పేపర్ మిల్లుకి సంబంధించి, రాజమండ్రి పేపర్ మిల్లుకి సంబంధించి చాలామంది ప్రముఖులు కూడా ఇక్కడ రావడం, మంచి పేరు తెచ్చుకొని అందరి మన్ననలు పొంది ఉన్నతాధికారులుగా ఉన్నటువంటి పేపర్ మిల్ యాజమాన్యంతో ఉన్నటువంటి ఉన్నతాధికారులు ఒక మంచి పేరు సంపాదించుకున్న పరిస్థితి కనపడతా ఉంది. ట్రేడ్ యూనియన్లు కూడా అనేక మంది బయ్యా జోసెఫ్ రాజ్ గారు కానివ్వండి, ఇంకా అనేక మంది ప్రముఖులు ఇక్కడ ట్రేడ్ యూనియన్ నడిపారు. నైతిక విలువలు కలిగి ఉన్నతమైనటువంటి ఆశయాలు, సిద్ధాంతాలు కలిగినటువంటి ప్రాంతంగా మనం చెప్పుకోవచ్చు రాజమండ్రి పేపర్ మిల్ని. గత 3 సంవత్సరాలుగా ఈ పేపర్ మిల్లు దిగజారే పరిస్థితి కనపడుతూ వస్తుంది. చెప్పుకోవాలంటే మీకు ఇందాక ఇచ్చినటువంటి నోట్లో ఉంటుంది, ఒక కామాంధుడి యొక్క పరిస్థితి, తన యొక్క విధానం, పేపర్ మిల్లు పరువుని, ఆ కార్మిక రంగ పరువుని మరి తీసి అతను కామాంధుడిగా తయారయ్యి అతన్ని ఎదిరించిన వాళ్ళు అయితే వాళ్ళ ప్రాణాలు పోవడం లేకపోతే బయటకు పోవడం ఏదో చేసేటటువంటి పరిస్థితి చేస్తూ వస్తున్నాడు అతను. నేను కూడా ట్రేడ్ యూనియన్లో ట్రేడ్ యూనియనిస్ట్గా గతంలో పనిచేసినప్పుడు కూడా కొన్ని యూనియన్లు నాతో ఉన్నాయి. నాకు ఎక్కువ సమయం లేక ట్రేడ్ యూనియన్ నడపట్లేదు, కానీ మరి ట్రేడ్ యూనియన్ కూడా గతం నుంచి నడుపుకుంటూ వచ్చినటువంటి వ్యక్తిని, అంటే ఒక కార్మిక రంగం నుంచి వచ్చినటువంటి వ్యక్తిని నేను. మరి అక్కడ కార్మిక లోకం ఏ రకంగా ఇబ్బంది పడుతుంది అనేటటువంటి ఆలోచిస్తే ఒక పర్మనెంట్ కార్మికుడు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వచ్చింది ఈయన వల్ల. అలాగే ఇద్దరు కార్మికులు, 40 ఏళ్ళు వయసు కలిగినటువంటి కార్మికులు వాళ్ళు ప్రాణాలు కోల్పోయే పరిస్థితి ఈయన వల్ల వచ్చింది. మహిళా కార్మికురాళ్ళు అయితే నన్ను రేపు చేశాడు మొర్రే అని చెప్పేసి ఒక కార్మికురాలు నిజానికి పోలీస్ స్టేషన్కి వెళ్ళి మొత్తుకుంది అని అంటే ఈయన ఎంత దిగజారుడుతానో ఆలోచన చేయొచ్చు. పేపర్ మిల్లు గౌరవాన్ని భంగం కలిగించేటటువంటి పరిస్థితి, దిగజారే పరిస్థితి చేసుకుంటూ వస్తున్నాడు అనేది ఆవిడ ఇచ్చినటువంటి కంప్లైంట్ మీద. మరి నిజానికి చెప్పాలంటే ఈ యొక్క ఉన్నత ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో తనకి పోలీసులు కూడా ఒక మహిళకి న్యాయం జరిపించవలసినటువంటి పోలీసులు, రక్షణ కల్పించవలసినటువంటి పోలీసులు ఈ యొక్క వ్యక్తితో కుమ్మక్కై ఎఫ్ఐఆర్ ఒకటి రాసి చేతులు దులుపుకొని పరిస్థితి ఇంకా బాగోలేదు అని అంటే ఈ వ్యక్తి పారిపోయే విధంగా సంకేతాలు పోలీసు వారు ఇచ్చి అలాగే సమయం ఉండి పట్టుకొని అరెస్ట్ చేయవలసినటువంటి పోలీసులు డబ్బు మదంతో, ధన మదంతో, అధికార మదంతో విర్రవీగుతున్నటువంటి ముద్ద ఎవరైతే ఉన్నారో ఈ కామాంధుడు, అతన్ని అరెస్ట్ చేయవలసింది పోయి ఇండైరెక్ట్ గా పోలీసు వారే కూడా ఆయనకు సపోర్ట్ చేసి ఆయన సైడ్ అయి పారిపోయేటట్టు చేశారు. యాజమాన్యం కూడా ఇతను ఇచ్చేటటువంటి రిపోర్ట్ ఏంటంటే ఈ ప్రాంతాన్ని, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కులాన్ని కూడా ప్రస్తావిస్తూ యాజమాన్యంతో తప్పు డైరెక్షన్ ఇచ్చి ఇతను మెప్పు పొందే విధంగా తయారు చేసుకుంటా ఉన్నాడు. ఈ ప్రాంతం వాళ్ళు సరైన వాళ్ళు కాదు అనేటటువంటి సంకేతాన్ని యాజమాన్యానికి జారవేస్తా ఉన్నాడు. మా తూర్పుగోదావరి జిల్లాలో వాళ్ళు కానీ, పశ్చిమ గోదావరి జిల్లాలో వాళ్ళు కానీ, ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళు చాలా మంది బయట ఊళ్ళో చెప్పుకుంటారు, అందరూ కొట్టి చంపుతారు, ఈ ప్రాంతం వాళ్ళు పెట్టి చంపుతారని చెప్పేసి. అంటే పెట్టే గుణం ఉందే తప్ప కుట్రలు అనే గుణం కానీ, ఎవరినో వేరే విధంగా చేద్దామనే ఇది కానీ ఈ ప్రాంత ప్రజలకి ఎప్పుడు లేదు. కానీ ఈ ప్రాంతాన్ని దిగజారుతూ, ఇక్కడ ఉన్నటువంటి కులాలను దిగజారుతూ, కులాలకు ఉన్నటువంటి భావాలను దిగజారుతూ, యాజమాన్యానికి తప్పుడు సంకేతాలు ఇస్తూ, మరి ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఈ కామాంధుడు ఈ విధంగా మరి పేపర్ మిల్ని భ్రష్టు పట్టిస్తూ దిగజార్చేటటువంటి విధంగా తయారు చేస్తూ మరి మహిళా కార్మికులు కూడా ఆయన బారి నుంచి ఎలా తప్పించుకోవాలనేటటువంటి పరిస్థితి చేస్తా ఉన్నారు. ఈయనకి ఈయన కుమారుడికి కూడా ఉద్యోగాలు వేయిస్తానని నమ్మించి మోసం చేసి మరి ఆ విధంగా ఆవిడ్ని ఇష్టం లేకుండా మరి ఆవిడ్ని రేప్ చేసేటటువంటి పరిస్థితి ఆ విధంగా చేశాడు అని అంటే మహిళా లోకం, రాజమండ్రిలో ఉన్నటువంటి మహిళా లోకం చూస్తూ ఊరుకుంటుంది అనుకుంటున్నాడు ఈయన. రాజమండ్రి ప్రజానికం అవసరమైతే ఆ మహిళ పట్ల సపోర్ట్గానే అందరూ ఉంటారు. అలాగే మాలాంటి అందరూ కూడా ఆవిడ యొక్క విధానానికి సపోర్ట్గా ఉంటాం. అలాగే చనిపోయిన కుటుంబాలకి, గతంలో చనిపోయిన కుటుంబాలు కూడా బాధ్యత ఇతందే కాబట్టి సరైనటువంటి యాక్షన్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. ఏదైతే ఈ యొక్క ఉన్మాదిగా మదమెక్కినటువంటి వ్యవహారం చేస్తూ ఉన్నారు కాబట్టి ఈయన మీద పోలీసు వారు సరైన చర్య తీసుకోకపోతే మరి మేము హోమ్ మినిస్టర్ని కలవాల్సి ఉంటుంది. అలాగే మరి ఇక్కడ ఎస్పీని కానివ్వండి, మరి ఇంకా ఉన్నతాధికారుల్ని కలవడం కానివ్వండి, మరి మానవ హక్కులు కమిషన్ కానివ్వండి, అందరికీ కూడా మేము తెలియజేసే విధంగా మరి ముందుకెళ్తామని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. యాజమాన్యం ఇప్పటికైనా సరే ఇతని పట్ల కళ్ళు తెరిచి ఇతని మీద చర్య తీసుకొని ఇతను ఇక్కడి నుంచి పంపించకపోయినట్లయితే, పోలీసు వారు యాక్షన్ తీసుకొని ఇతన్ని రిమైండింగ్ పంపించినట్లయితే మా పోరాటం ముందు కొనసాగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నా. అదేవిధంగా ఏదైతే మేము ప్రజా పోరాటానికి సిద్ధమవుతామో అదేవిధంగా మరి న్యాయ పోరాటానికి కూడా ముందుకెళ్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. రాజమండ్రి ప్రజానికానికి ఈ విషయం బయటికి రానివ్వకుండా దోబిసలాడుతూ పోలీసు వారిని మరి వాళ్ళ కబంధాస్తాలతో, ధనబలంతో, మదవెక్కిన బలంతో ఈ విధంగా చేస్తూ ఉంటే చూస్తూ కూర్చోం. కానీ ఒకటి, పేపర్ మిల్లు కార్మిక లోకానికి కానీ బయట కార్మిక లోకానికి కానీ మేము విన్నవించుకునేది ఏంటంటే, ఏదైతే ఈ తప్పు పేపర్ మిల్లో జరిగిందో అనేక మంది కార్మికులు అక్కడ ఉన్నారో, ఆ కార్మికులకు నాయకత్వం వహిస్తూ ఉన్నారు. వారందరూ కూడా దయచేసి ఈ యొక్క విధానాన్ని ఖండిస్తూ ఎవరైతే ఈ యొక్క మరి తప్పుడు వ్యవహారాల్లో ఉంటున్నాడో అతని మీద మరి మీరు గళమెత్తవలసినటువంటి అవసరం ఉందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. గతంలో ఉన్నటువంటి ట్రేడ్ యూనియన్ ఆదర్శంగా తీసుకోండి. పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా ఆ యూనియన్ ని నైతిక విలువలతో నడిపించేటటువంటి పరిస్థితి ఎంతో ఇదిగా ఉంది. వాళ్ళని ఆదర్శంగా తీసుకొని కార్మిక లోకం అంతా కూడా కలిసి రావాలని. మరి నిజానికి మేము కార్మికులు, మహిళా కార్మికుల గురించి నేను క్వారీ యూనియన్ కానీ ట్రేడ్ యూనియన్ అన్నట్లు ఉన్నప్పుడు ప్రసవ దినాల్లో కూడా మహిళలకు ఎంత గౌరవం ఇచ్చేవాళ్ళంటే ప్రసవ దినాల్లో కూడా 6 వారాల ముందు, 6 వారాల తర్వాత వేతనంతో కూడినటువంటి సెలవులు ఇప్పించేటటువంటి విధంగా కూడా మేము ట్రేడ్ యూనియన్ నడిపినటువంటి పరిస్థితి ఉండేది. మరి ఈవేళ ఎవరైతే మహిళలు ఉన్నారో ఈయన చూసి భయపడేలాగా, మరి ఈయన చూసి అనేక ఇబ్బందులు పడేటటువంటి పరిస్థితిగా కొనసాగుతుంది కనుక యాజమాన్యం ముందుకొచ్చి ఈయన మీద సరైన చర్య తీసుకోవాలని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. అలా చర్య తీసుకోకపోతే మాత్రం మేము రాజమండ్రిలో ఉన్నటువంటి వాళ్ళు, ఈ గోదావరి నీళ్లు తాగినటువంటి వాళ్ళు అలా చూస్తూ కూర్చోరు. ప్రజా పోరాటంలో కానీ న్యాయ పోరాటంలో కానీ వెనకడిగేసే ప్రసక్తి లేదు. వీళ్ళ మీద చాలా సీరియస్ గా యాక్షన్ తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఎవరికైనా ఏమన్నా డౌట్లు ఉంటారు కానీ
సహకరిస్తున్న వాళ్ళని కూడా అరెస్ట్ చేయాలి. సహకరిస్తున్న వాళ్ళని కూడా అరెస్ట్ చేయాలి. దీని కుట్ర.
ఇది కూడా ఏంటంటే అతనికి ఎవరైతే కొంతమంది క్వార్టర్ని తయారు చేసుకొని చుట్టూ ఉంచుకొని బ్రోకర్లుగా ఉంచుకున్నారో వాళ్ళ మీద కూడా చర్య తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళ మీద కూడా చర్య తీసుకోమని అడుగుతాం. పేరు అందులో ఉందండి,
ఎఫ్ఐఆర్లో
ఎఫ్ఐఆర్లో ఉంది, మీ దాంట్లో ఉంది. అంటే దాంట్లో ఎఫ్ఐఆర్ లేని దాంట్లో ఉంది కాబట్టి లేకపోతే నేను చెప్తా.
పోరాటం వ్యక్తిగతమైన కాదు, సంస్థ.
నేను ఒకటే కార్మిక లోకానికి సపోర్ట్గా పేపర్ మిల్లు అనేక మందికి మరి అంటే ఉపాధి కల్పిస్తుంది కనుక పేపర్ మిల్లు కార్మికులు కానివ్వండి, పేపర్ మిల్లు యాజమాన్యాన్ని కూడా మేము ఏంటంటే ఆ పరువు కాపాడటం కోసం మేము ముందుకెళ్తున్నాం. అనేక మంది పేదలే అక్కడ ఉద్యోగాలు చేసేవాళ్ళు కూడా దాని మీద నడిపేటటువంటి వాళ్ళు వీళ్ళు మాత్రం ఇష్టారాజ్యంగా చేస్తున్నారు అనేటటువంటిది. ఇప్పుడు తప్పించుకొని పారిపోతూ ఉన్నాడు, ఎంతకాలం పారిపోతాడో మేము చూస్తాం. ఎవరైతే ఈ వ్యక్తి ఉన్నాడో తప్పించుకొని సైడ్ అయి పారిపోతున్నాడు, లేకపోతే లొంగిపోరు కదా, పోలీసులు కూడా వాళ్ళని సైడ్ చేయకూడదు కదా. అందుకని పోలీసు వారు కూడా మేము చెప్పేది ఏంటంటే మీ విధి నిర్వహణలో మీరు నిర్వహించండి. ఒకవేళ అలా నిర్వహించలేకపోయినట్టయితే మీరు అవసరాలు అవుతారు, గవర్నమెంట్ చెడ్డ పేరు తెచ్చిన అవుతారు, గవర్నమెంట్ చెడ్డ పేరు తెచ్చిన అవుతారు. మీ ఉన్నతాధికారులు సమాధానం చెప్పుకోవాల్సి ఉంటుంది. మీరు కూడా న్యాయస్థానంలో మరి విచారణకి సిద్ధపడవలసినటువంటి అవసరం ఉంటుందని చెప్పేసి తెలియజేస్తాం. మా పేర్లన్నీ గారా నూకరత్నం అండి, ఆవాల సునీత, గారా కుమారి, భూసిం సత్యనారాయణ, మారు జగదీష్.